Hi friends, welcome back to our channel. ఈరోజు మనము రైతులకు కావలసినటువంటి రైస్ మిల్ గురించి మనం తెలుసుకుందాం. అయితే మా joy Kisan machinery Chintapalli షాపులో అన్ని రకముల రైస్ మిల్లులు ఉన్నాయి. మినీ రైస్ మిల్లులు ఉన్నాయి, సింగిల్ రైస్ మిల్లులు ఉన్నాయి, డబల్ రైస్ మిల్లు ఉన్నాయి, అలాగే నెంబర్ 1 రైస్ మిల్లులు ఉన్నాయి. అన్ని రకముల రైస్ మిల్లు ఉన్నాయండి. ఆ రైస్ మిల్ వీడియోలు ఇప్పుడు మనం చూద్దామండి. ఇక కనిపిస్తున్నటువంటి రైస్ మిల్ అంతా కూడా సింగిల్ మినీ రైస్ మిల్ అండి. మనకు ఈ రైస్ మిల్ వచ్చేసి 640 combo drum rice mill అండి. ఒకవైపు పిండి మిల్లు, ఒకవైపు ధాన్యం మిల్లు అండి. మనకు వ్యవసాయానికి రైతుకు పొలము దున్నుకోవాలన్నా, గరువు దున్నుకోవాలన్నా కావలసినటువంటి స్పేర్ పార్ట్స్ మెటీరియల్ కూడా ఉన్నాయండి. ఐరన్ మిల్లు ఉంది, దమ్ షెట్లు ఉంది. అలాగే పొలములో కలుపు తీసుకోవాలన్నా మనకు 2 HP power weeder ఉంది. దున్నుకోవడానికి పవర్ వీడర్స్ ఉంది, 7 HP power weeder ఉంది, 9 HP power weeders ఉందండి. పంట పొలములో వరి కట్ చేసుకోవాలన్నా మనకు బ్రష్ కట్టర్ కూడా ఉందండి. అలాగే పిండి మిల్లు కూడా ఉన్నాయండి. 670 రైస్ మిల్ అండి. ఇది గంటకు 400, 500 కేజీల వరకు ధాన్యం ఆడించుకోవచ్చు. నెంబర్ 1 రైస్ మిల్ అండి. అలాగే దమ్ము చెట్లు ఉన్నాయి, నాగలి చెట్లు ఉన్నాయి. మనకు ధాన్యంలో రాయలు బిడ్డలు ఉన్న సపరేట్ చేస్తుందండి. మనకు డిస్టోనర్ కూడా మనకు ఉంది. అలాగే 9 HP power weeders కూడా మన షాపులో ఉన్నాయండి. రైస్ మిల్లుకు సంబంధించినటువంటి ఫీడ్ ఊపర్లు కూడా మన షాపు దగ్గర లభించును. అలాగేనండి, రైస్ మిల్లుకు సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ కూడా మన షాపు వద్దకు అన్ని అవైలబుల్గా ఉన్నాయండి.
రైస్ మిల్‌కు మనకు 3 HP motor ఉంది, 4 HP motor ఉంది. అన్ని రకాల మోటార్స్, ఎలక్ట్రిక్ మోటార్స్ మన షాప్ వద్దకు లభించును. రైస్ మిల్ బెల్టులు అండి, అన్ని రకముల అన్ని నెంబర్స్ కలిగిన బెల్టులు మన షాప్ వద్దకు లభించును. ఇది ఆయిల్ మిల్ అండి. మన ఇంటికే మనం సొంతంగా ఆడించుకోవచ్చు, ఎక్కడికో వెళ్ళని అవసరం లేదండి. గంటకు 4 లీటర్ల వరకు మనం ఆడించుకోవచ్చు. పిక్కతో కూడిన ప్రతి కూడా మనం ఈ మిల్లో మన ఆయిల్గా ఆడించుకోవచ్చు అండి. ఇటువంటి స్పేర్ పార్ట్స్ కావాలనుకుంటే వెంటనే మా అడ్రస్ మీరు సంప్రదించండి. Joy Kisan machinery, Chintapalli.